హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు మరొక ముఖ్య ప్రకటన. రైల్వే టికెట్లు బుక్ చేస్తున్నారా? అయితే ఈ కొత్త రూల్స్ తెలుసుకోవాల్సిందే. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలకు వెళ్ళిపోదాం. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద రైల్వే వ్యవస్థగా ఇండియన్ రైల్వేస్ నిలుస్తోంది. మన దేశంలో రోజు లక్షలాది మంది ప్రయాణికులు రైలులో ప్రయాణిస్తున్నారు. ట్రైన్లో విశాలమైన సౌకర్యవంతమైన సీట్లు, ఎయిర్ కండిషనర్స్, ఫుడ్ సర్వీసులు, టాయిలెట్స్ అందుబాటులో ఉంటాయి. సాధారణ రోజుల్లో రైల్లో ప్రయాణించడం సులభం కాదని, దసరా, దీపావళి లాంటి పెద్ద పండుగల సమయంలో టికెట్లు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఈ సమయంలో అందరూ స్వస్థలాలకు లేదా బంధువుల ఇళ్లకు వెళ్తుంటారు. దీంతో ట్రైన్ టికెట్లకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ముందుగానే టికెట్లు బుక్ చేసుకోవాలి. అలాగే ప్రయాణికులు వెయిటింగ్ టికెట్స్ రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవేంటంటే, వెయిటింగ్ టికెట్ రైల్లో ప్రయాణించడానికి కన్ఫర్మ్ టికెట్ అవసరం. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్లను వెయిటింగ్ టికెట్స్ అంటారు. అంటే అన్ని సీట్లు, బెర్తులు బుక్ అయినప్పుడు వీటిని జారీ చేస్తారు. ఇవి రెండు రకాలు. మొదటిది విండో వెయిటింగ్ టికెట్. రైలు స్టేషన్లో కౌంటర్ నుంచి వెయిటింగ్ టికెట్ కొనుగోలు చేస్తే ప్రయాణించడానికి అనుమతి ఉంటుంది. కౌంటర్ నుంచి కొనుగోలు చేసి వెయిటింగ్ టికెట్లలో జనరల్ కోచ్లలో ప్రయాణించవచ్చు. అయితే ఇతర కోచ్ల్లో వీరు జర్నీ చేయడానికి అనుమతి ఉండదు. భారీ పెనాల్టీ. వెయిటింగ్ టికెట్తో ఏసీ కోచ్లో ట్రావెల్ చేస్తే 440 రూపాయలు, స్లీపర్ కోచ్ల్లో జర్నీ చేస్తే 250 రూపాయలు పెనాల్టీ చెల్లించాలి. వీటితో పాటు నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళడానికి ఎంత ఛార్జీ అవుతుందో అంత మొత్తం ఫైన్ వసూలు చేస్తారు. రెండోది ఆన్లైన్ వెయిటింగ్ టికెట్. ఆన్లైన్లో కొనుగోలు చేసిన వెయిటింగ్ టికెట్లలో కన్ఫామ్ సీట్ లేకుండా ప్రయాణించడానికి వీలుండదు. ఈ టికెట్లు కన్ఫర్మ్ కాకపోతే వాటిని క్యాన్సిల్ చేసి రిఫండ్ అందుకోవచ్చు. అంటే వెయిటింగ్ టికెట్ ఆన్లైన్లో కొనుగోలు చేశాక అది కన్ఫర్మ్ కాకపోతే దాన్ని ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేసి రిఫండ్ అందిస్తారు. మరిన్ని రూల్స్. కొత్త నిబంధనల ప్రకారం రైల్వే స్టేషన్లో కౌంటర్ నుంచి తీసుకున్న వెయిటింగ్ టికెట్లలో రైలు ఎక్కవచ్చు. టికెట్ ఎగ్జామినర్ వీళ్లకు రైలు దించలేరు. రైల్లో కొన్ని సీట్లు ఖాళీగా ఉంటే వాటిలో కూర్చోవడానికి అనుమతి తీసుకోవచ్చు. వారు అనుమతిస్తే ఒక సీట్లో కూర్చుని ప్రయాణించవచ్చు. కానీ వెయిటింగ్ టికెట్లో రిజర్వేషన్ చేసిన కోచ్లలో ఎక్కకూడదు. రైల్వే అధికారులు వారిని నెక్స్ట్ స్టేషన్లో డీబోర్డ్ చేస్తారు. అంతేకాదు పెనాల్టీ కూడా విధిస్తారు. అదే సమయంలో ఆన్లైన్ వెయిటింగ్ టికెట్ దేనికి పనికిరాదు. అందుకే వాటితో ట్రైన్ ఎక్కకూడదు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.